నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే చాలా శక్తివంతమైన రోజు అండి ఈరోజు గురువారము ప్లస్ ఏకాదశి అండి. ఈరోజు నిజంగా అండి మనం ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు మనకి ఒక మంచి మంచి సందర్భాలు సమయాలు కలిసి వస్తే కనుక ఒక మంచి చిన్న పరిహారాన్ని చేసినా కూడా అది మనకి వంద రెట్ల ఫలితాన్ని ఇస్తూ ఇస్తుందండి. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారంతో పాటు ఒక చిన్న మంత్రం ఉందండి. ఆ మంత్రాన్ని కనుక మనం ఒక ఇరవై ఏడు సార్లు కనుక పఠిస్తే మన కోరిక ఎలాంటి కోరికైనా సరే మనకి ఇరవై నాలుగు గంటల్లో తీరడం అనేది జరుగుతుందండి. ఇంకా పరిహారం ఏంటి, మనం చేయవలసి చే అనుకోవలసిన మంత్రం ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా మనం వరాహి అమ్మవారిని తలుచుకొని నిజంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం పూజలు చేస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు అండి నిజంగా మనకి గురువారం, గురువారం అంటేనే గురు గురువుకి సంబంధించిన ఒక రోజు అండి. అలాంటి రోజున ఏకాదశి కలిసి రావడం అనేది విశేషం కాబట్టి మనం వరాహి అమ్మవారిని తలుచుకోనైనా సరే ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయొచ్చు. నిజంగా ఏకాదశి అంటేనే మనకి ఆ మహావిష్ణువుకు కానీ వెంకటేశ్వర స్వామికి కానీ చాలా విశేషంగా ఈరోజు పూజలు చేస్తూ ఉంటారండి. నిజంగా ఎవరు మన కష్టాలు ఎక్కువగా పడుతూ ఉంటాము అని అంటే ఆ గురుబలం అనేది ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళందరము కూడా నిజంగా మనం ముందుకు వెళ్ళలేక ఒక్కడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి వస్తున్నాము అని అనుకున్న వాళ్ళందరూ కూడా అండి ఈరోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని రాత్రిలోపు చేయండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఎలాంటి దోషాలున్నా కూడా ఇట్టే తొలగిపోవటం కానీ మనం అనుకున్న ఒక కోరికలు అంటే అరు ఎదురు చూస్తూ ఉన్న కొన్ని విషయాలండి. మనకి ఒక విషయం ఇది ఎదురు చూస్తూ ఉంటాం, ఇది చెయ్యాలని ప్రయత్నిస్తూ ఉంటాం, జరగాలని ప్రయత్నిస్తూ ఉంటాం, ఆశపడుతూ ఉంటాం. అలాగా ఎన్నో రకాల విషయాలు ఉంటూ ఉంటాయండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆశ ఉంటుంది. అలాంటి ఆశలని అనేవి మనకి టైంకి జరగకపోతే ఎంతో బాధపడుతూ ఉంటామండి. దానికి కారణం ఏంటి? మన పూజలు పరిహారాలు చేస్తే సరిపోతుందా? అలా కాదు. కాబట్టి పూజలు పరిహారాలతో పాటు కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు కూడా మనం చేస్తూ ఉండాలండి. ఇంకా ఈరోజు ఏకాదశి అని అంటే నిజంగా ఆ మహావిష్ణువుని పూజిస్తూ మనం చేయవలసిన అనుకోవలసిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని కూడా అనుకుంటూ మన ఇంట్లో అండి ఇప్పుడు చూపించబోయే ఈ నీటిని కనుక మనం చల్లితే నిజంగా ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి అనుకున్నది అనుకున్నట్టుగా జరగడానికి మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన ఇంట్లో కరగ కలగడానికి, అప్పులనేవి కూడా కొంచెం కొంచెంగా తీరిపోవడానికి చాలా వరకు కూడా ఈ నీరు అనేది మనకి ఉపయోగపడుతుందండి. ఇంకా ఈరోజు ఏం చేస్తారు అని అంటే ఈరోజు రాత్రిలోపు, ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు రాత్రిలోపైనా సరే మీరు ఎలాగైనా సాయంత్రం పూటైనా సరే మీ ఇంట్లో పూజ గదిలో ఒక చిన్న దీపారాధన చేస్తారు. దీపారాధనతో పాటు పూజ గదిలో మనం ఖచ్చితంగా పంచపాత్రం అండి, అంటే ఒక రాగి గ్లాసు కానీ రాగి చెంబుతో కానీ మనం నీటిని పెడుతూ ఉంటాం దేవుడి దగ్గర. నీరు పెట్టకుండా మనం పూజ చేయనే చేయకూడదు. ఎలా అయితే మనం భోజనం చేస్తే చేస్తే చేసేటప్పుడు ఖచ్చితంగా మంచినీళ్ళు ఎలా అయితే తాగుతామో అలాగే దేవుడు కూడా నైవేద్యంతో పాటు ఒక గ్లాస్తో నీరు పెట్టడం అనేది చాలా మంచిది. అందువల్ల ఇలాగా వెండి గ్లాస్తో పెడుతూ ఉంటారు, లేదంటే కనుక రాగి గ్లాస్తో అయినా సరే మీరు నీటిని పెట్టాలంటే ఖచ్చితంగా పెడుతూ ఉంటాం అందరము కూడా. అలా పెట్టినప్పుడు ఆ నీటిలో అండి మీరు ఏం చేస్తారనంటే ఐదు తులసి ఆకులండి. నిజంగా ఏకాదశి రోజున చక్కగా వెంకటేశ్వర స్వామిని ఆ మహావిష్ణువుని తలుచుకుంటూ మనం చక్కగా తులసి ఆకులు మన పూజ గదిలో అన్ని పటాలకి పెట్టినా కూడా పర్వాలేదండి. లేదంటే గనక ఇలా గ్లాస్తో పెట్టిన నీటిలో అండి మీరు ఐదు తులసి ఆకులు ఆ నీటిలో వెయ్యండి ఫ్రెండ్స్. నిజంగా తులసి తులసి దళం అంటే అమ్మవారు లక్ష్మీదేవితో సమానమండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అండి మీరు అనుకుంటూ నిజంగా చేస్తే కనుక ఆ లక్ష్మీదేవి కూడా కిందకి దిగి రావాల్సిందేనండి. అలాంటి శక్తివంతమైన రోజు అనమాట ఈరోజు ఏకాదశి. అలా అందువల్ల ఆ మన నామం ఏంటి అని అంటే ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు పఠిస్తూ ఈ అలా పెట్టిన వాటర్లో అండి మీరు తులసి ఆకులు వేసేసి ఉంచేసేయండి. రాత్రిలోపు ఆ వాటర్ని, ఆ నీటిని తీసి మీరు మీ ఇల్లంతా కూడా చల్లండి ఫ్రెండ్స్. ఆకులు, తులసి ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు తీసేసి మీరు నోట్లో వేసుకొని తినొచ్చు అనమాట. ఆకుల్ని ఆకులతో పాటు మీరు చల్లినప్పుడు ఆకులు కింద పడిపోతాయి కాబట్టి ఆకుల్ని తీసేసి మనం మామూలుగా ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. ఆ తర్వాత ఆ వాటర్ని మీరు ఇల్లంతా కూడా చల్లొచ్చండి. ఆ చల్లేటప్పుడు మీరు అక్కడ కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకున్నా కూడా పర్వాలేదు, లేదంటే ఒక ఒట్టి తులసి ఆకులే మనకి చాలా విశేషమండి. అలా పిలిచేటప్పుడు చాలా గట్టిగా అండి ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అని మనం నిజంగా చాలా గట్టిగా అండి పిలవాలండి. పిలిచే మనం పిలిచే ఆ పిలుపు అనేది ఎలా ఉండాలి అని అంటే ఆ లక్ష్మీదేవి దిగి రావాలండి. ఆ నారాయణని పిలిస్తే ఎక్కడున్నా కూడా అండి లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంటికి ఆ పిలుపు కోసం వస్తున్న వస్తారంటండి. అందువల్ల వచ్చారు అని అంటే ఒక్కసారి అడిగి పెట్టారంటే మన ఇంట్లో చాలు, మనం వద్దన్నా కూడా మనకి ధనాభివృద్ధి అనేది కలిసి వస్తుందన్నమాట. అందువల్ల ఇలా ఇరవై ఏడు సార్లు గట్టిగా ఆ మంత్రాన్ని చదువుకుంటూ కోరికని మాత్రం మీరు ఎప్పుడు కూడా మన కోరికని మనం మనసులోనే అనుకోవాలండి. బయటికి బయటికి చెప్పకూడదు అని అంటారు కదా, నిజంగా కోరిక అనేది బయటికి చెప్పకుండా మీరు దేనికోసమైతే చేస్తున్నారో, ఏ విషయం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని మనసులో మీరు అనుకుంటూ ఇల్లంతా కూడా చల్లండి. ఎందువల్లంటే ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటేనే మనకి మంచి విషయాలు జరుగుతాయి. కాబట్టి ఒక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి ఈ మంత్రాన్ని అనుకుంటూ ఈ వాటర్ని ఈరోజు రాత్రిలోపు చల్లి చూడండి. ఈరోజు కుదరలేదు అని అనుకున్న వాళ్ళు రేపు శుక్రవారం రేపైనా సరే చేయొచ్చు. ఎందువల్ల అలా చెప్తున్నాము అని అంటే చాలామంది అక్క ఈ వీడియో నేను లేట్గా చూశాను, ఈ పరిహారాన్ని మళ్ళీ ఎప్పుడు చేయాలని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. అందువల్ల నేను తెలియజేస్తున్నాను అనమాట. మీరు ఒక శుక్రవారం నాడైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రోజు రాత్రిలోపు ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రిలోపు మీరు తులసి ఆకులతో ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా అంటే తులసి ఆకులతో చేసిన ఆ నీటితో ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా అదృష్టం అండి. చాలా లక్ కూడా మనకి కలిసి వస్తుంది. అంతేకాకుండా అండి, మీరు అక్క ఒకవేళ నాకు ఇప్పటికిప్పుడు తులసి ఆకులు అంటే నాకు దొరకలేదు అని అనుకున్న వాళ్ళు మీరు పంచపాత్రం అంటే అక్కడ దేవుడికి సే సేవించిన మనం ఆ నీటిలో ఒక చిటికెడు పసుపును వేసైనా సరే ఆ రోజు అంతే కొంచెం సేపు ఆ పూజ గదిలో ఉంచేసి మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు ఆ వాటర్ని అయినా సరే మనం చల్లుకోవచ్చండి. అంటే తులసి ఆకులు దొరకని వాళ్ళు తులసి ఆకులు దొరికితే కనుక ఖచ్చితంగా తులసి ఆకులను వేసి ఆ నీళ్లు చల్లితే కనుక ఇంకా మంచిది. అందుకని ఒకవేళ ఈరోజు జరగలేదు, తులసి ఆకులు దొరకలేదని అనుకున్న వాళ్ళు రేపైనా సరే చేసుకోవచ్చు అని మనం తెలియజేస్తున్నాము. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోవిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.